సూర్యుడి ఉపరితల ఉష్ణోగ్రత కంటే భానుడి వెలుపలి వాతావరణమైన కరోనా ఉష్ణోగ్రత వందల రెట్లు ఎందుకు ఎక్కువగా ఉంటుంది? ఎప్పటి నుంచో శాస్త్రవేత్తలకు అంతుబట్టకుండా ఉన్న ఈ ప్రశ్నకు సమాధానం కనుగొనే దిశగా అడుగులు పడుతున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో నాసా ప్రయోగించిన పార్కర్ సోలార్ ప్రోబ్ ఇటీవలే సూర్యుడి వెలుపలి వాతావరణమైన కరోనాలోకి వెళ్లి వచ్చింది. భానుడికి దగ్గరగా వెళ్లిరావడం ద్వారా సరికొత్త చరిత్ర సృష్టించింది. కరోనాకు సంబంధించిన అనేక వివరాలను తనలో నిక్షిప్తం చేసుకుంది. జనవరి ఒకటిన లభ్యమయ్యే ఈ డేటా ద్వారా అంతుచిక్కని ప్రశ్నలకు సమాధానం దొరకొచ్చని నాసా శాస్త్రవేత్తలు భావిస్తున్నారు.
సూర్యుడి ఉపరితల ఉష్ణోగ్రత ఆరు వేల డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. భానుడి వెలుపలి వాతావరణమైన కరోనా ఉష్ణోగ్రత మాత్రం నలభై లక్షల డిగ్రీల సెల్సియస్ వరకు చేరుకుంటుంది. సూర్యుడి ఉపరితలాన్ని మించి ఇంత తీవ్ర స్థాయిలో ఈ ప్రాంతం వేడెక్కడానికి కారణాలు శాస్త్రవేత్తలకు అంతుబట్టడం లేదు. దీని గుట్టు విప్పడానికి సూర్యుడిపై పరిశోధనల కోసం పార్కర్ సోలార్ ప్రోబ్ను రెండు వేల పద్దెనిమిదిలో నాసా ప్రయోగించింది. పార్కర్ సోలార్ ప్రోబ్ను నాసా నేరుగా సూర్యుడి వెలుపలి వాతావరణమైన కరోనాలోకి పంపింది. తన పరిభ్రమణ కాలంలో ఈ వ్యోమనౌక దపదపాలుగా సూర్యుడికి చేరువగా వెళ్లి వచ్చింది. భగభగమండే సూర్యుడికి అత్యంత చేరువగా వెళ్లి అక్కడి నుంచి సురక్షితంగా పార్కర్ సోలార్ ప్రోబ్ వెలుపలకొచ్చింది. తద్వారా ఈ ఘనత సాధించిన తొలి వ్యోమనౌకగా రికార్డు సృష్టించింది. శుక్రవారమే అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా ఈ విషయాన్ని నిర్ధారించింది. సూర్యుడికి అరవై ఒక్క లక్షల కిలోమీటర్ల దూరం వరకు పార్కర్ సోలార్ ప్రోబ్ వెళ్లి వచ్చింది. ఈ యాత్రలో భానుడికి సంబంధించిన అనేక వివరాలను తనలో నిక్షిప్తం చేసుకుంది. అంతరిక్ష వాతావరణం, సౌర తుపాన్లు, సౌర జ్వాలల గురించి లోతుగా తెలుసుకోవడానికి ఈ ప్రయోగాన్ని నాసా చేపట్టింది. భూకక్షలోని ఉపగ్రహాలు, పొడమిపైనున్న విద్యుత్ గ్రిడ్లు, ఎలక్ట్రానిక్ సాధనాలు, కమ్యూనికేషన్ వ్యవస్థలపై వీటి ప్రభావం పడుతుంది. వీటిపై లోతైన పరిశోధనల ద్వారా ఆ విపత్తుల గురించి ముందస్తు హెచ్చరికలకు వీలు కలుగుతుంది. ఏడేళ్లు పనిచేసేలా ఈ వ్యోమనౌకను రూపొందించారు. తీవ్ర ఉష్ణోగ్రతలను తట్టుకోవడానికి పార్కర్ సోలార్ ప్రోబ్లో పదకొండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల మందం కలిగిన కార్బన్ కాంపోజిట్ కవచాన్ని ఏర్పాటు చేశారు. ఇది పదమూడు వందల డెబ్బై డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతను తట్టుకుంటుంది. కరోనాలోకి శరవేగంగా వెళ్లి రావడం ద్వారా ఎక్కువ వేడిమికి గురికాకుండా ఈ వ్యోమనౌక చూసుకుంటుంది. నమూనాల సేకరణకు ఉద్దేశించిన కప్, మరో పరికరం మాత్రం కవచం బయట ఉంటాయి. తీవ్ర వేడిని తట్టుకునే మిశ్రమ లోహాలతో అవి రూపొందాయి. పార్కర్ సోలార్ ప్రోబ్ ఇరవై ఒక్కసార్లు సూర్యుడికి చేరువగా వెళ్లింది. తొలిసారి రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన కరోనాలోకి ప్రవేశించింది. ఈ నెల ఇరవై నాలుగున మాత్రం ఇంతకు ముందెన్నడూ లేనంత దగ్గరగా వెళ్లింది. సూర్యుడికి భూమికి మధ్య దూరం ఒక మీటర్ అని భావిస్తే పార్కర్ సోలార్ ప్రోబ్ సూర్యుడికి నాలుగు సెంటీమీటర్ల మేర చేరువగా వెళ్లింది.
భానుడికి దగ్గరగా వెళ్లాక ఈ వ్యోమనౌకతో కమ్యూనికేషన్లు నిలిచిపోతాయి. కరోనా నుంచి వెలుపలికి వచ్చాకే దానితో సంబంధాలు సాధ్యమవుతాయి. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై నాలుగు నుంచి నాసా శాస్త్రవేత్తలు ఉత్కంఠగా ఎదురుచూశారు. భారత కాలమానం ప్రకారం శుక్రవారం ఈ వ్యోమనౌక నుంచి సంకేతాలు రావడంతో పరిశోధకుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. గరిష్టంగా ఈ వ్యోమనౌక సౌర ఉపరితలానికి అరవై ఒక్క లక్షల కిలోమీటర్ల దగ్గరగా వెళ్లినట్లు నాసా ప్రకటించింది. ఆ సమయంలో అది తొమ్మిది వందల ఎనభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను ఎదుర్కొంది. జనవరి ఒకటిన పార్కర్ సోలార్ ప్రోబ్ నుంచి సవివర డేటా అందనుంది. ఈ వ్యోమనౌక వచ్చే ఏడాది మార్చ్ ఇరవై రెండున, జూన్ పంతొమ్మిదిన సూర్యుడికి ఇంతే చేరువగా వెళ్లి వస్తుంది. పార్కర్ సోలార్ ప్రోబ్ వేగం గంటకు ఆరు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కిలోమీటర్లు. ఇంత వేగంతో న్యూయార్క్ నుంచి లండన్ చేరుకోవడానికి ముప్పై సెకండ్ల కన్నా తక్కువ సమయం పడుతుంది. సూర్యుడి నుంచి ఎదురయ్యే భారీ గురుత్వాకర్షణ శక్తి ఈ వేగానికి కారణం.